ట్రంప్ టారిఫ్ వార్ ముగిసినట్టేనా? కొన్ని వారాలుగా ఒకటే రచ్చ చేశాడు. అన్ని దేశాలతో ఆడుకున్నాడు. 10%తో మొదలుపెట్టి 245% వరకు అనేక దేశాలపై టారిఫ్లు వేస్తూ వచ్చిన ట్రంప్ ఇప్పుడు యూటర్న్ తీసుకోబోతున్నాడా? ట్రంప్ అంటేనే అనూహ్యం కాబట్టి ఎప్పుడేం చేస్తాడో తెలియదు, చెప్పింది చేస్తాడని తెలియదు, చెప్పంది కూడా చేస్తాడు. కాబట్టి ప్రెడిక్ట్ చేయడం అంత తేలిక కాదు. కానీ ఒక విషయాన్ని స్పష్టంగా చెప్పొచ్చు, ఏంటంటే ట్రంప్ ఒక బిజినెస్ మ్యాన్. తనకు లాభం కలిగేలా, తన దేశానికి లాభం కలిగేలా ఆలోచిస్తాడు అనేది ఎంత కరెక్టో, వ్యాపారం చేసేవాడు ఎప్పుడూ తెగే వరకు లాక్కోడు. వీలైనంత స్ట్రెస్ ఇచ్చినా వ్యవహారం తనకు అనుకూలంగా మారేంత వరకు వెయిట్ చేస్తాడు. మారితే సరే, తేడా కొట్టే అవకాశం ఉంది అనిపిస్తే, అట్లాంటి సంకేతాలు ఉన్నాయి అనిపిస్తే యూటర్న్ తీసుకోవటానికి కూడా వెనుకాడరు. వ్యాపారం చేసేవాళ్ళు ఎవరైనా ఇట్లాగే ఆలోచిస్తారు. దీనికి ట్రంప్ కూడా అతీతం కాదు. Trump target make America great again. దీనికోసం ఎవరిపైనైనా ఎంత పన్నైనా వేస్తాను, ఎవరితో అయినా స్నేహం చేస్తాను, ఎవరితో అయినా కయ్యం పెట్టుకుంటాను అన్నాడు ట్రంప్. అట్లాగే చేస్తూ వచ్చాడు. దీనికి అనేక ఉదాహరణలు కనిపిస్తాయి. చిరకాల మిత్రుడు కెనడాని దూరం చేసుకున్నాడు. యూకే, యూరప్ లాంటి దేశాలతో దూరం పెంచుకున్నాడు. అదే టైంలో America సహజంగా శత్రువుగా భావించే పుతిన్ చేసేది కరెక్ట్ అన్నాడు, పుతిన్ని సమర్థించాడు, పుతిన్తో స్నేహం చేస్తున్నాడు. ఉక్రెయిన్ విషయంలో రష్యా వైపు మాట్లాడుతున్నాడు. మోడీ మిత్రుడంటూనే భారత్ దుర్మార్గంగా పన్నులు వేస్తుందంటాడు. ఇది ట్రంప్ తీరు. అయితే కొద్ది వారాల క్రితం ట్రంప్ మొదలుపెట్టిన టారిఫ్ వార్ ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థలను కుదిపేసింది. లక్షల కోట్లు ఆవిరయ్యాయి. 10% నుంచి 54% అని మొదలుపెట్టి ఆ తర్వాత చైనా తప్ప అన్ని దేశాలపై 90 రోజులు బ్రేక్ ఇస్తున్నా అన్నాడు. ఇప్పుడు బేస్ టారిఫ్ 10% అమలవుతోంది. ఇటు ప్రపంచ దేశాలు వస్తున్నాయి, మాతో బేరాలాడుతున్నాయి, మేము ఒప్పందాలు చేసుకోబోతున్నాం అంటున్నాడు ట్రంప్. కానీ ట్రంప్ చెప్పినంత సీన్ ఏం అక్కడ కనిపించట్లేదు. కెనడా నువ్వు టారిఫ్ వేస్తే నేను వేస్తానంటోంది. ఇటు Germany, France, Denmark, Australia, Japan ఇట్లా అనేక దేశాలు ట్రంప్ని విమర్శించాయి, టారిఫ్లను వ్యతిరేకించాయి, తాము కూడా టారిఫ్లు వేస్తాము అని చెప్పేశాయి. ఈలోపే 90 రోజులు వాయిదా అన్నాడు. కానీ చైనాతో మాత్రం వెనక్కి తగ్గలేదు. 100, 200 అంటూ చివరికి 245% టారిఫ్ అనే వరకు వచ్చాడు. టారిఫ్ అంటే నిన్నటిదాకా సీరియస్గా చూసిన వాళ్ళు కాస్త ఇప్పుడు నవ్వుకునే వరకు వచ్చాడు ట్రంప్. అంటే పిల్లలాటలాగా పన్నుల యుద్ధాన్ని మార్చేశాడు. కానీ దాన్ని కొనసాగిస్తే వచ్చే రిజల్ట్ మాత్రం చాలా హెవీగా ఉంటుందనేది నో డౌట్. ఆ విషయం ట్రంప్కి తెలుసు. ప్రపంచంలోనే అతిపెద్ద ఇంపోర్టర్, ప్రపంచంలోనే అతిపెద్ద ఎక్స్పోర్టర్ కొట్టుకుంటే ఆ రెండు నష్టపోతాయి అని ట్రంప్కి తెలుసు. ఇటు చూస్తే చైనా ఆల్రెడీ నీ ఇష్టం ఏం చేసుకుంటావో చేసుకోపో అంటోంది. రేర్ ఎర్త్ మినరల్స్ ఎక్స్పోర్ట్ ఆపేసి షాక్ ఇచ్చింది. అదే టైంలో ట్రంప్ డీసెంట్గా డీల్కి వస్తే, డీల్ చేసుకోవడానికి పిలిస్తే ఒప్పందం గురించి మాట్లాడడానికి రెడీ అని కూడా చైనా చెప్తోంది. వాణిజ్య యుద్ధం అంటూ మొదలైతే గెలుపు ఎవరికీ దక్కదు అంటున్నాడు జిన్పింగ్. మరి ఈ పరిస్థితుల్లో ట్రంప్కున్న దారేంటి?
ఇదే పరిస్థితి కొనసాగితే అమెరికన్లు, America కంపెనీలు నష్టపోవడం ఖాయం. చైనా నుండి వచ్చే ఉత్పత్తులు లేకపోతే, రా మెటీరియల్ లేకపోతే America లో సామాన్య జనం నుండి కంపెనీల వరకు గడవని పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటికిప్పుడు ప్రత్యామ్నాయాలు వెతకటం కూడా అంత ఈజీ కాదు. సో మొండిగా ముందుకెళ్తే ఏం జరుగుతుందో తెలుసు కాబట్టి, ట్రంప్ లాంటి బిజినెస్ మ్యాన్ ఫ్యూచర్ని ఊహించగలడు కాబట్టి జనాన్ని ఇబ్బంది పెట్టను, ఇక పెంచేది లేదు, ఇక టారిఫ్లు పెంచేది లేదంటున్నాడు, వీలైతే తగ్గిస్తానని కూడా అంటున్నాడు. టారిఫ్ గేమ్ ట్రంప్ మొదలుపెట్టాడు, దీన్ని ముగించాల్సింది కూడా ట్రంపే. లేదంటే మొదటికే మోసం వచ్చే ప్రమాదం ఉంది. 10-20% వేసి ఇతర దేశాల నుండి ఒక డీసెంట్ పన్ను వసూలు చేసినా, లేదా మొదట్లో చెప్పినట్టు రెసిప్రోకల్ టారిఫ్ వేసినా అది వేరే చర్చ. అలా చేసినా కూడా పరిణామాలు అంత ఈజీగా ఏముండవు. అప్పుడు కూడా ఆర్థిక వ్యవస్థలు కష్టాల్లోనే పడతాయి. కానీ చైనా విషయంలో పిచ్చెక్కినట్టు చేశాడు. ఆ పిచ్చి పీక్స్కి వెళ్ళింది. ఇప్పుడు 4 మెట్లు దిగి చైనాతో ఒప్పందం చేసుకోక తప్పని పరిస్థితిలో America పడింది. మేక్ America గ్రేట్ అగైన్ కాదు, మేక్ America America అగైన్ అని అమెరికన్లు నినదిస్తున్న సమయంలో నీ టారిఫ్ వార్ మా బతుకుల్ని రోడ్డున పడేస్తోంది అని అమెరికన్లు లక్షలాది మంది ప్రొటెస్టులు చేస్తున్న సమయంలో ట్రంప్కి సొంత పార్టీలోనే వ్యతిరేకత మొదలైంది. ఇలాంటప్పుడు వెనక్కి తగ్గి ఒప్పందం చేసుకోవడం తప్ప పరిష్కారం లేదు. అందుకే ఇప్పుడు ట్రంప్ చైనాతో మరో 3 లేక 4 వారాల్లో వాణిజ్య ఒప్పందం చేసుకుంటామంటున్నాడు. ఆ ఒప్పందం చాలా మంచి ఒప్పందం, మంచి వాణిజ్య ఒప్పందం కాబోతోంది అని కూడా చెప్తున్నాడు. సో టారిఫ్ వార్ మొదలుపెట్టిన ట్రంప్ దీన్ని America కి లాభకరంగా ముగించే ప్రయత్నం చేస్తాడు, ఇందులో ఎలాంటి సందేహం లేదు. కానీ చైనా తలవొగ్గే పరిస్థితి లేదు, అట్లాంటి సిచ్యువేషన్ కనిపించడం లేదు. కాబట్టి ఇప్పుడు ట్రంప్ ఏం చేస్తాడు అన్నది ఆసక్తికరం.